హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి చింతపండుతో పులిహోర చేశాను. చూడండి, నేను ఎలా చేస్తానో చూపిస్తాను. చూడండి, నేను ఫస్ట్ చింతపండు ఉడకబెట్టేసేసి గుజ్జులాగా తీసుకున్నాను. రైస్ అయితే ఉడకబెట్టేసాను. రైసు కొంచెం పొడి పొడిగా ఉడకబెట్టాను. కొత్తిమీర, కరివేపాకు, చింతపండు గుజ్జు ఉడకబెట్టి తీసుకున్నాను. స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకుని ప్యాన్ మీద తగినంత ఆయిల్ పోసాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 2 ఎండుమిర్చి, అవి కొంచెం వేగిన తర్వాత తాలింపు దినుసులు అన్నీ కలిపి వేసేసాను. ఆవాలు, పప్పు దినుసులు, మినప దినుసులు అన్నీ కూడా కలిపి వేసేసాను. అవి కొంచెం వేగిన తర్వాత వేరుశెనగ గుళ్ళు, పల్లీలు చూడండి, అవి బాగా వేపుకోవాలి. ఆ నూనెలో అవి బాగా వేపేసిన తర్వాత చూడండి, బాగా వేగినాయండి. అవి వేగిన తర్వాత దీంట్లో నేను పసుపు, చిటికెడు పసుపు, కావలసినంత పసుపు దాంట్లో వేసేసి అది కూడా కలిపేసి కొంచెం వేడి చేస్తాను ఆయిల్లో. చూడండి, అది కొంచెం వేడైన తర్వాత నేను కరివేపాకు రెబ్బలు కూడా 4-3 రెబ్బలు కూడా దూసేసి వేస్తున్నాను, కొంచెం వేసేస్తున్నాను. అవి కొంచెం వేడైన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుంటాను. తాలింపు ఇంతేనండి. నేను ఇవన్నీ కూడా కలిపి తాలింపు పెట్టేసుకున్నాను చింతపండు పులిహోరకి. తాలింపు కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెంసేపు ఆరబెట్టుకుంటాను, ఒక 3-4 మినిట్స్ ఆరబెట్టిన తర్వాత చూడండి, నేను రైస్ ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ప్లేట్లోకి తీసుకుని దాంట్లో కొంచెం మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసేసుకుని మొత్తం కూడా కలుపుకోవాలి.
సాల్ట్ అంతా కలిసే వరకు కూడా కలిపేసుకున్నాను. చూడండి, నేను చింతపండు గుజ్జు ఉడకబెట్టి చక్కగా గుజ్జు తీసానండి. ఆ గుజ్జు మొత్తాన్ని కూడా ఆ రైస్లో కలిపేసేస్తున్నాను. కొంచెం ఎక్కువ ఉడకబెట్టాను, నేను తగినంత తీసుకున్నాను. చూడండి, చక్కగా చింతపండు గుజ్జు కూడా మొత్తం కలిపేసి పెట్టాను. ఇప్పుడు నేను తాలింపు వేసి పెట్టాను కదండి, తాలింపు వేసి పెట్టింది దాంట్లో వేసేసి కలిపేసేస్తాను. ఇంతేనండి, చింతపండు పులిహోర చాలా ఈజీగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనండి. చూడండి, ఆ తాలింపు కూడా మొత్తం చక్కగా కలిపేసేస్తున్నాను. చూడండి, మొత్తం కూడా చక్కగా కలిపేసేసాను. దీంట్లో నేను సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. కొత్తిమీర కూడా వేసి చక్కగా మొత్తం కూడా కలుపుకుంటాను. చూడండి, చూడటానికి చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ వీడియో చూసి ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా ఈజీగా ఉంటుంది. ఇంతేనండి చింతపండు పులిహోర చాలా చాలా సింపుల్గా ఈజీగా నేనైతే రెడీ చేసుకున్నాను. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి.